మీ అందరికీ ఓ గుడ్ న్యూస్.
ఏ నువ్వు జాబ్ మానేస్తావా?
ఈ ఎక్కసెక్కలే తగ్గించుకుంటే మంచిది.
కులుజోగులకి కుళ్ళిపోయి ఉంది ఈ డొల్లు మైండ్ అంతాను. ఈ జన్మకి షాదీ అవ్వదు అంతే.
నువ్వేమనుకున్నావు చెప్పారా?
మనం అవుటింగ్కి వెళ్ళడానికి మన హెచ్ఆర్ పర్మిషన్ ఇచ్చాడు, 1 వీక్.
అవుటింగా? జనక జజనక జజనక.
హెచ్ఆర్ ఆఫర్ చేసింది అవుటింగ్ కి, అదర్ విజిటింగ్ కి కాదు. ముసుగుచ్చే.
అవుటింగ్ అంటే ఆల్మోస్ట్ డేటింగేగా.
ఏ ఆ ఫీలింగ్ లో ఉన్నట్టున్నావు.
చారీ ఏం చేసినా నాకు ఓకే.
సావిత్రి, ముందా సన్నీ లియోన్ కి స్లీపింగ్ పిల్ ఇచ్చి పడుకోబెట్టు.
పైకి పవిత్రం కనిపిస్తున్నా లోపల సన్నీ లియోన్ కితకితలెడుతుందా?
టాపిక్ ఎక్కడికి వెళ్తుంది? పాయింట్కి రండి.
అరే సరే కానీ మన టీం మెయిన్ పిల్లర్ ఏడ్రా?
మెయిన్ పిల్లరే కాదు, మన హెచ్ఆర్ నొప్పించింది, మన అవుటింగ్ ప్లాన్ చేసింది కూడా.
హీఈస్ మెగా రాజ్, మెగా స్టార్ కి మెగా ఫ్యాన్.
హాయ్.
హాయ్.
ఏంట్రా లేట్?
ఎంట్రీ సాంగ్ కోసం వెయిట్ చేశారా? కానీ మిమ్మల్ని ఇక్కడ వెయిట్ చేయించడం ఇష్టం లేక వచ్చేసా.
Hi guys.
Hi.
Hi.
చెప్పండి, ఏంటి రమ్మన్నారు?
రాజ్ నీతో 1 వీక్ స్పెండ్ చేయాలనుకుంటున్నాడు, ఏమంటావు?
రాజు ఓకే అంటే నేను లైఫ్ లాంగ్ ఉండడానికైనా రెడీ.
నేను కూడా రెడీ.
సావిత్రి, ముందా సన్నీ లియోన్ని పడుకోబెట్టమన్నా.
దీని ఫేస్ చూసి పసిపాప అనుకున్నారా? పెద్ద కసిపాపరా ఇది.
కసి కసి అంటే కెరియర్ మీద అనుకున్నాను, నా మీదని నాకు ఈ రోజే తెలిసింది.
టాపిక్ ఎక్కడికో వెళ్తున్నట్టుంది.
రాజు నువ్వు చెప్పు, మనందరం అవుటింగ్ ఎక్కడికి వెళ్దాం?
బిగ్ బాస్ హౌస్ తెలుసా నీకు? అలాంటిది నాకు తెలిసిన గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ no watchman, no owner, no restrictions.
No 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 no, ఇప్పటికిప్పుడు అవుటింగ్, దూర ప్రయాణాలు అంటే గ్రహాలు అనుకూలించొద్దు.
రే చారి, మనం మనస్ఫూర్తిగా అనుకునేదే మంచి ముహూర్తం రా.
మన మనసు బాగుంటే గ్రహాలు కూడా మనకి అనుకూలిస్తాయి.
మళ్ళీ వేసేసింది. పనిచేసి.
ఎప్పుడు స్టార్ట్ అవుతున్నా?
రేపే.
చూసారా రౌడీ వెదవులు మన అమ్మాయిని ఎలా హేళన చేశారో? Where there is an action there is opposite reaction.
ఆపరా రే.
రే, ఇప్పుడు ఏం కాలేదు కదా, ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
ఇలా టిష్యూలా చూస్తే ఇష్యూలే అవుతాయి మరి.
టైమింగ్ లో చారి ఫస్ట్ టైం పంచరా.
నువ్వు తిను.
రాజ్, దెబ్బలేమన్నా తగిలాయా?
అబ్బా, దెబ్బలా? వినడానికి ఎంత వినసొంపుగా ఉందో.
సావిత్రి సావిత్రి, నువ్వు అనుకున్న దెబ్బలు అవి కావే. ముందా సన్నీ లియోన్కి స్లీపింగ్ పిల్లై.
నీకేం అవ్వలేదు కదా?
కొట్టిందే నేనైతే నాకేమవుద్ది?
అయినా అలా కొట్టవేట్రా?
రేయ్, మెగారాజ్ వన్స్ కమిట్ అయితే కాంప్రమైజ్లు కన్వీనియన్స్లు ఉండవు, పగిలిపోవటాలే.
మళ్ళీ వేసేసాడు రా.
అరే పంచులు పిచ్చోడా, ఇక్కడ అందరూ డల్లుగా ఉంటే నీకు కామెడీగా ఉందా?
తూ నీ బతుకు.
పదండి పదండి పదండి.